Phone tapping కేసులో వెలుగులోకి కీలక విషయాలు బయటకొచ్చాయి. కన్ఫెషన్ స్టేట్మెంట్లో రాధాకిషన్ రావు సంచలన విషయాలు వెల్లడించారు. గతంలో బీజేపీలోకి వెళ్లేందుకు ప్రయత్నించిన BRS ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేసినట్టు ప్రభాకర్ రావు తెలిపారు. రోహిత్ రెడ్డితో పాటు కొంతమంది బీజేపీలోకి వెళ్లేందుకు ప్రయత్నించినట్టు గుర్తించామన్నారు. పైలట్ రోహిత్ రెడ్డి ఆడియోలను ముందు పెట్టి ఎమ్మెల్యేల కొనుగోలుకు తెరలేపారని, రోహిత్ రెడ్డి స్కెచ్ ప్రకారమే మొయినాబాద్ ఫామ్ హౌస్లో చర్చలు జరిగాయని రాధాకిషన్ రావు చెప్పుకొచ్చారు. మధ్యవర్తి నందు ఫోన్లు ట్యాప్ చేయడంతోనే ఈ ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం బయటకొచ్చినట్టు ఆయన వెల్లడించారు. ఈ కేసులో బిఎల్ సంతోష్ను అరెస్ట్ చేయాలని మాజీ సీఎం kcr తనకు ఆదేశాలు ఇచ్చినట్టు తన కన్ఫెషన్ స్టేట్మెంట్లో స్పష్టం చేశారు రాధాకిషన్ రావు. బిఎల్ సంతోష్ను అడ్డం పెట్టుకుని లిక్కర్ స్కామ్ నుంచి కవితను తప్పించాలని kcr ప్లాన్ వేశారని ఆయన తెలిపారు. బిఎల్ సంతోష్ అరెస్ట్ ప్రయత్నాలు విఫలం కావడంతో kcr ఆగ్రహం వ్యక్తం చేశారని కూడా చెప్పారు. ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారాన్ని బయటపెట్టేందుకు పెద్ద ఎత్తున స్పై కెమెరాలు, ఆడియో డివైజ్లను కొనుగోలు చేసినట్టు ప్రభాకర్ రావు తన కన్ఫెషన్ స్టేట్మెంట్లో వెల్లడించారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ ఎట్లా అందిస్తారు? రమేష్,
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రోజుకొక మలుపు తిరుగుతుంది. అయితే రోజుకొక ఎపిసోడ్ లేక రాధాకిషన్ తో సంబంధించిన కన్ఫెషన్ స్టేట్మెంట్ ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నాయి. అయితే మొదటగా ఈ కేసు సంబంధించి BRS సుప్రీం ఇచ్చిన ఆదేశాల మేరకు తాను వ్యవహరించారని చెప్పిన రాధాకిషన్ ఆ తర్వాత సెకండ్ కస్టడీలో తీసుకొని తిరిగి విచారించినప్పుడు పూర్తి స్థాయిలో అప్పుడు మాజీ సీఎం kcr నేతృత్వంలో ప్రభాకర్ రావు నేతృత్వంలో పూర్తి స్థాయిలో తాను పనిచేశానని చెప్పడం జరిగింది. అంతేకాకుండా అప్పుడు జరిగిన వ్యవహారాన్ని కూడా పూర్తిగా ఇచ్చినట్టు పోలీసు అధికారులకు స్టేట్మెంట్ రూపంలో ఇవ్వడం జరిగింది. అయితే ఎమ్మెల్యే కొనుగోలు వ్యవహారం సంబంధించినట్లయితే దీంట్లో కీలక అంశాలు కూడా ప్రస్తావించారు. అయితే ఎమ్మెల్యే కొనుగోలు విషయం సంబంధించి అసలు ఎలా తెలిసింది, ఏ విధంగా తెలిసింది అనే విషయం అడిగినప్పుడు ఆ విషయం సంబంధించి కొంతమంది BRS లో ఉన్న ఎమ్మెల్యేలు బీజేపీలోకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం వస్తే ఆ సమాచారం మేరకు కొంతమంది ఎమ్మెల్యేలను ఫోన్లు ట్యాప్ చేస్తే ఆ ట్యాపింగ్ లో పైలట్ రోహిత్ రెడ్డి కీలకంగా వ్యవహరించడంతో పైలట్ రోహిత్ రెడ్డి ఆడియోలో తన ముందు పెట్టి ఈ వ్యవహారంలో పూర్తి స్థాయిలో సహకరించాలి, సహాయం చేయాలి అని చెప్పడంతో ఆ మేరకు మధ్యవర్తి అయిన నందుని సంబంధించిన ఫోన్లతో పాటు కొంతమంది ప్రైవేటు వ్యక్తుల ఫోన్లు ట్యాప్ చేయడంతో మొత్తంగా ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం మొత్తంగా బట్టబయలైంది. దీనికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో రెడ్ హ్యాండెడ్ గా అటు ఆ కొంతమంది బీజేపీ నేతలను పట్టుకోవాలన్న ఆలోచనతోటి ఢిల్లీకి వెళ్లి ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ రెడ్డి నేతృత్వంలో ఢిల్లీకి వెళ్లి అక్కడ పెద్ద మొత్తంలో స్పై కెమెరాలు, ఆడియో డివైస్ కొనుగోలు చేసి తర్వాత తీసుకొచ్చి మొయినాబాద్ ఫామ్ హౌస్ లో సెటప్ చేశామని కూడా అటు రాధాకృష్ణ చెప్పడం జరిగింది. అయితే దాని తర్వాత చూసినట్టయితే దీంట్లో ఈ కేసులో బిఎల్ సంతోష్ పేరు బయటకు రావడంతో బీజేపీ కీలక నేత అయిన బిఎల్ సంతోష్ పేరు బయటకు వచ్చిన తర్వాత అతన్ని అరెస్ట్ చేసేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. అయితే ఆ ప్రయత్నాలు పూర్తి స్థాయిలో విఫలం కావడంతో ఆ అప్పుడు ఉన్న పెద్ద ఆయన పూర్తిస్థాయిలో అటు టాస్క్ ఫోర్స్ అధికారులతో పాటుగా ప్రభాకర్ పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకంటే అటు బిఎల్ సంతోష్ అరెస్ట్ చేసినట్లయితే అటు కేంద్రంలోని కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి ఆ లిక్కర్ స్కామ్ లో ఉన్న కవితను పూర్తి స్థాయిలో బయటికి వేసే ఆలోచన చేశారు. అయితే దాంట్లో బిఎల్ సంతోష్ సంబంధించిన దొరకపోవడంతో అటు కవిత వ్యవహారం కూడా పూర్తి స్థాయిలో అటు జట్లమైపోయిందని చెప్పవచ్చు. అయితే ఈ కేసులో బిఎల్ సంతోష్ ని అరెస్ట్ చేసి కవితను బయటికి వేయించాలన్న ప్లాన్ కూడా అటర్ ఫ్లాప్ అని చెప్పడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో ప్రైవేటు వ్యక్తులతో పాటు కొంతమంది ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేయడంతో అప్పుడు ఎమ్మెల్యేల కొనుగోలు కేసు వ్యవహారం బట్టబయలని చెప్పి కూడా రాధాకృష్ణ చెప్పడం జరిగింది.
Right, thank you Ramesh.